భయపడకుము, నేను నీకు సహాయం చేసేదను, దేశం యొక్క ఉన్నత స్థలముల మీదికి నిన్ను ఎక్కిస్తాను. అంతేకాదు, పర్వతములు తొలగిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు. ఇలా ఎన్నో వాగ్దానాలు ఇశ్రాయేలు జనాంగానికి ఇచ్చాడు. అలాగే దావీదుకి ఇచ్చాడు వ్యక్తిగతంగా, పర్సనల్గా. యా అబ్రహాంకి ఇచ్చాడు, అలాగే యెహోషువాకి, మోషేకి, అలాగే భక్తులందరికీ వాగ్దానాలు చేశాడు. అలాగే దావీదుకైతే చాలా వాగ్దానాలు చేశాడు. నీ సంతతి నీ సింహాసనం మీద స్థిరపరుస్తాను, శాశ్వత కృప నీకు చూపుతానని మాట్లాడాడు, వాగ్దానం చేశాడు. సౌలుకు దూరం చేసినట్టు నా కృప నీకు ఎడం చేయను, నీకు శాశ్వతమైన కృప చూపుతానని ప్రామిస్ చేశాడు. నీ దీపం ఆరిపోకుండా తరతరాలు ఇశ్రాయేలు సింహాసనం మీద నీ దీపమే ఉండేటట్టు చేస్తాను అన్నాడు. దావీదుకి మంచి మంచి వాగ్దానాలు ఇచ్చాడు. అలా పర్సనల్గా కూడా దేవుడు వారికి వాగ్దానాలు ఇచ్చాడు. వాళ్ళందరికీ ఇచ్చిన వాగ్దానాలన్నీ ఒక కుప్పగా చేసి ఇప్పుడు పుస్తక రూపంలో మనకిచ్చాడు. దేవునికి మహిమ. వాళ్ళకి వ్యక్తిగతంగా అబ్రహాంకేమో ఒక నాలుగు, ఏమేంటి అబ్రహాంకి నాలుగు అంటే అయ్యే అంటే నాలుగు చెప్పావులే, అయ్యి ఆ నాలుగేలే. నీవు సంచరించి చూచిన ఈ దేశమును నీకును నీ సంతానానికి నిత్య స్వాస్థ్యంగా ఇస్తున్నాను అన్నాడు. భూలోకంలోని సకల వంశములు నీ ద్వారా ఆశీర్వదించబడును అన్నాడు. అవునా? నిశ్చయముగా నీకు సంతానాన్ని ఇస్తాను, అది కూడా నువ్వు లెక్క పెట్టలేనంత మందిని ఇస్తాను అని వాగ్దానం చేశాడు. వంశాలు దీవించబడతాయి, నీ పిల్లల్ని నువ్వే లెక్కలే లెక్క వేయలేనంత మంది పిల్లలు, అలాగే వాగ్దత్త భూమి నీకును నీ తర్వాత నీ సంతానానికి. అబ్రహాంకు దేవుడిచ్చిన వాగ్దానాలు ఒక నాలుగు కనపడతాయి. ఇష్మాయిల్ గురించి కూడా వాగ్దానం చేశాడు. నువ్వు ఆ ఎడారిలో వదిలిపెట్టి రమ్మంటున్నావు, వాడు నా బిడ్డయ్యా, వాడి గతి ఏంటంటే వాని గురించి నువ్వు చింతపడొద్దు, వానిలో నుంచి కూడా రాజుల్ని రప్పిస్తా, don't worry, నేను చెబుతున్నాను వదిలేసే అన్నాడు.
పర్సనల్గా వాళ్ళకి నాలుగైదు వాగ్దానాలు పెద్దవిగా మనకు కనపడతాయి. అబ్రహాముతో నిబంధన స్థిరపరిచాడు. నీవు నాకు ప్రత్యేకమైన జనాంగముగా ఉండునట్లు నేను నిన్ను ప్రత్యేకించుకున్నాను. నీవు నా స్నేహితుడవు, నా ఫ్రెండ్ నువ్వు. అయితే నాలుగైదు ఆయనకి. కానీ మనకి అబ్రహాము లాంటి విశ్వాసాన్ని, దేవుణ్ణి ప్రేమించే మనసుని మనం కలిగి ఉంటే అబ్రహాం వాగ్దానాలన్నీ మనై. ఇస్సాకు లాంటి విధేయత మనం చూపితే ఆయన వాగ్దానాలన్నీ మనై. యెహోషువ లాగా దేవుడు అప్పజెప్పిన బాధ్యతను నెరవేర్చే విషయంలో, దేవుడిచ్చిన ఆజ్ఞలను తప్పిపోకుండా అనుసరించే విషయంలో మనం జాగరూకులమై ఉంటే యెహోషువ వాగ్దానాలన్నీ మనై. నిశ్చయముగా నేను నీకు తోడై ఉంటాను, మరియు నీ ఎదుట ఏ నరుడు కూడా నీకు ఎదురొచ్చి నిలవలేడు. అవన్నీ మనై. అబ్రహాంకి ఏం వాగ్దానాలు చేశాడు? ఇప్పుడు చెప్పా, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించే వారిని. వాళ్ళకేమో సింగిల్గా నాలుగైదు వాగ్దానాలే. ఆ భక్తుల యొక్క జీవన విధానాన్ని మనం ఎరిగి దేవుణ్ణి అలాగ మనం కానీ వెంబడించగలిగితే వాళ్ళు పొందిన వాగ్దానాలన్నీ కలగలిపి మొత్తం మనకు స్వతంత్రింపజేస్తాడు. దేవుని సంగతులు అబ్రహాముకు కొన్ని తెలుసు, యెహోషువకు కొన్ని తెలుసు, యాకోబు కొన్ని తెలుసు, ఇస్సాకు కొన్ని తెలుసు. వాళ్ళకి తెలిసినవి వాళ్ళకి తెలియనివి కూడా మొత్తం కలిపి ఒక పెద్ద పుస్తకం చేసి వాళ్ళకెవ్వరికి తెలియని సంగతులు కూడా మనకు తెలిసేటట్టు దేవుడు చేశాడు. ఎంత ధన్యులో మనం. వాళ్ళు గొప్ప వాళ్ళు గొప్ప అనుకుంటాం. బా వాళ్ళతో ముఖాముఖి మాట్లాడాడు, ముఖాముఖి మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? ఎన్ని మాట్లాడాడు? అన్నీ మాట్లాడా? అన్నీ చెప్పాడా? పౌలు చెప్తున్నాడు, దేవుడు భక్తులకు అన్నీ చెప్పలేదట. యుగములలోనూ తరములలోనూ మరుగయున్న మర్మములన్నిటినీ పౌలు ద్వారా సంఘానికి ఇచ్చాడు, అంటే మనకిచ్చాడు.
అంటే యుగములలోనూ తరములలోనూ కూడా మరుగు చేయబడ్డాయట కొన్ని మర్మాలు, కొన్ని రహస్యాలు. వాటిని సంఘానికి పౌలు మహనీయుని ద్వారా దేవుడు బయలుపరిచాడు. అంటే తరములలో మరుగు చేయబడ్డ సంగతులు అంటే గతించిపోయిన వాళ్ళకు తెలియవు కొన్ని విషయాలు. ఈరోజు నీకు నాకు దేవుడు బయలుపరిచిన సంగతులు చాలా సంగతులు వాళ్ళకి తెలియవు. నోవహుకు తెలిసినవి కొన్నే, హనోకుకు తెలిసినవి కొన్నే, అబ్రహాముకు తెలిసినవి కొన్నే, యాకోబు ఇస్సాకులకు తెలిసినవి కొన్నే, దావీదుకు తెలిసినవి కొన్నే, దానియేలుకు తెలిసినవి కూడా కొన్నే కొన్నే. కానీ సంఘమైన మనకి, చివరి ఘట్టంలో ఉన్న మనకి దేవుని రహస్యాలన్నీ బయలుపరిచాడు. ఎవరు ధన్యులు? కానీ భక్తుల చరిత్రలు చదివినప్పుడు బా వాళ్ళతో ముఖాముఖి మాట్లాడాడు, నాతో ఎందుకని అలా మాట్లాడట్లేదు? ఎందుకంటే అంతకంటే ఎక్కువ సరుకు నీకు ఇచ్చాడు కాబట్టి. అర్థమైందా? నేను ముఖాముఖి కనబడి వాళ్ళతో మాట్లాడింది నాలుగు మాటలైతే నీకు నాలుగు వేల మాటలు నేను మరుగై ఉండి గ్రంథ రూపంలో ఇచ్చా. నువ్వు ఈ గ్రంథాన్ని తిని ఇది జాలకపోతే అప్పుడు అడుగు, దేవా ఇందులో ఉన్నాయన్నీ నాకు చెప్పావు, ఇంకా నాకు ఇంకా తెలియాలని తెలుసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి, అవి కూడా నువ్వు నాకు కనబడి చెప్పంటే అప్పుడు నీ ముందు ప్రత్యక్షం అవుతాడు, డౌట్ లేదు. అయితే దానికి ముందు ఈ గ్రంథాన్ని తినమంటాడు. ఇది తిని ఈ ఆహారం చాలక దేవా ఇదంతా తినేసాను నాయన, ఇంకా నాకు తెలియాలి అని నువ్వు ఉంటే, నువ్వు అంటే తప్పకుండా నీ కనబడి మాట్లాడతాడు. కానీ నీ సరుకు నా సరుకు మన సరుకు దేవుడికి తెలుసు. కనబడి మాట్లాడు తండ్రి అంటే, భక్తులు కనబడి మాట్లాడి నేను పుస్తక రూపంలో ఇచ్చాను, ముందు ఆ ఏడు అమ్మా నీకు అవి చదవనే లేదు, నేను ఎన్నిసార్లు కొట్టుకుంటే రోజుకి ఏదో నా ముఖాన్ని ఒక అధ్యాయం రెండు అధ్యాయాలు చదివి పక్కన పెడుతున్నాను. నువ్వు పెద్ద అవన్నీ నువ్వేదో ఆకలింపు చేసుకున్నట్టు అవగాహన చేసుకున్నట్టు అవన్నీ సరిపోలేదు, నాకు ఇంకా ప్రత్యక్షతలు అన్నట్టు ఉంది నీ వ్యవహారం, నీకు అంత లేదు కానీ ముందు అవి చదువు అంటాడు. ఓపెన్ చెప్తున్నాను నేను. నిజంగా నీకు దమ్ముంటే చూసుకో మరి, ఇదంతా తిను అంటే బైబిల్ కాగితాలు తినమని కానీ నేను చెబుతుంది. కొంపతీసి ఇంటికి పోయి ఒక్కొక్క పేపర్ చించుకొని తినేరు. అందులో ఉన్న విషయాలను గ్రహించు, తీసుకో. ఇది చాలే తండ్రి ఇంకా బయలుపరచమని అడుగు, అప్పుడు తప్పకుండా నీ ముందు ప్రత్యక్షమై నీతో మాట్లాడతాడు.
ఆమెన్, హల్లెలూయా. ఇప్పుడు ఎలాగైతే వాళ్ళందరికీ పర్సనల్గా వాగ్దానాలు ఇచ్చాడో, వాళ్ళ వాళ్ళ సన్నివేశాలకు తగ్గట్టు, వాళ్ళ అవసరాలకు తగ్గట్టు కొన్ని ప్రామిసులు చేశాడు. అట్లాగే సాయంత్రం ఆన్లైన్లో బైబిల్లో ఉన్న వాగ్దానాలన్నీ మనయే అయినా అందులో ఉన్న ఆశీర్వాదాల్లో, ఆ వాగ్దానాల్లో కొన్ని మనం మళ్ళా గైకొంటాం. కొంతమందికి నమ్మకం ఉండదు, ఎగతాళి చేస్తారు, కామెడీ ప్రసంగాలు చేస్తారు, పేపర్ల మీద రాసుకొని మనమే రాసుకొని మనమే తీసుకొని ఇది నాది నాకు వచ్చిందని అనుకోవటం ఎంత అమాయకత్వం, ఎంత పిల్లతనం. ఓకే, నువ్వు పెద్దోడివయ్యావు, నీకు ఆ గ్రహింపు ఉంది, ఆధ్యాత్మిక పరిపక్వత ఉంది, నువ్వు దాన్ని రిసీవ్ చేసుకుంటావు. కానీ ఇప్పుడే కళ్ళు తెరుస్తున్నటువంటి చిన్న చిన్న పిల్లల లాంటి బిడ్డలకి దేవుని మాటలే కదా ఇస్తున్నాం. అంతేకాదు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని దేవుడు అనుగ్రహించే వాగ్దానాలు అక్షరాల నెరవేరిన సాక్ష్యాలు కూడా కోకొల్లలుగా ఉన్నాయి.